తప్పుమాదే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట మేము వినలేదు అంటూ షాకింగ్ కామెంట్స్ చేసిన అల్లు అరవింద్ గారు. అల్లు అరవింద్ గారు ప్రెస్ మీట్లో ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. జనసేన అధినేత, ఏపీ డిప్యూటీ సీఎం, సినీ నటుడు పవన్ కళ్యాణ్ గారు ఎంత అద్భుతంగా రాజకీయ తత్వంలో మునుగుతున్నారో మనందరికీ తెలిసిందే. ఆయన చేస్తున్నటువంటి సేవలకి ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఫిదా అయిపోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆంధ్ర ప్రభుత్వానికి ఆరు కుంకి ఏనుగులను తీసుకువచ్చి గొప్ప ఘనతను సాధించుకున్నారు ఆయన. అది మాత్రమే కాకుండా కేంద్ర ప్రభుత్వంలోనూ తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నారు. మరి అలాంటి పవన్ కళ్యాణ్ గారు సినిమా రంగం విషయానికి వచ్చేసరికి ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకనంటే తను తీయవలసిన సినిమాలు కాస్త రాజకీయ పనుల్లో బిజీగా ఉండి ఆయన డిలే చేసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు నిర్మాతల గురించి ఆలోచించి ఖచ్చితంగా ఆ సినిమాల్ని షూట్ కంప్లీట్ చేస్తానని చెప్పి ఆయన మాత్రం Harihara Veeramallu movie shooting complete చేశారు. అయితే మరి ఈ మూవీ జూన్ పన్నెండవ తేదీన ఎంతో గ్రాండ్గా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేస్తామంటూ మూవీ మేకర్స్ చెప్పుకువచ్చారు. అలా చెప్పిన వెంటనే కొంతమంది సినీ ప్రముఖులు జూన్ ఒకటవ తేదీనే థియేటర్స్ మూసివేస్తాము అని చెప్పుకురావడంతో పవన్ కళ్యాణ్ గారు ఎంతగానో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇండస్ట్రీ వర్గాలు నాకు ఇచ్చినటువంటి రిటర్న్ గిఫ్ట్కి చాలా thanks. నేను ఇండస్ట్రీకి ఎన్నో సేవలు అందించాను, అందించాలని కూడా చూస్తున్నాను. కానీ నన్ను మాత్రం ఇలా అవమానపరుస్తారని అనుకోలేదు అంటూ పవన్ కళ్యాణ్ గారు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. అది మాత్రమే కాకుండా సీఎంగా చంద్రబాబు నాయుడు గారిని కానీ, అలాగే ఏపీ డిప్యూటీ సీఎంగా నన్ను కానీ ఎవరిని కూడా ఇంతవరకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సినీ ఇండస్ట్రీ వర్గాల వారు కలవలేదు. కేవలం సినీ నటులు మాత్రమే వచ్చి కలిశారు. కానీ డైరెక్టర్స్ అలాగే ప్రముఖులందరూ కూడా ఎందుకు రాలేదు అంటూ ప్రశ్నించారు పవన్ కళ్యాణ్ గారు. దీంతో అల్లు అరవింద్ గారు స్పందిస్తూ కొన్ని కీలకమైన విషయాలను వెల్లడించారు. తప్పంతా మాదే, పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లుగా ఇంతవరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఘన విజయాన్ని సాధించిన తర్వాత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారిని కానీ, అలాగే A P deputy C M Pawan Kalyan గారిని కానీ సినీ ప్రముఖులు కలవలేదు. ఈ తప్పంతా మాదే అని తెలుసుకున్నాం. కానీ జూన్ ఒకటవ తేదీన థియేటర్లు మూసివేయాలనే ఆలోచన మాత్రం నాకు లేదు అంటూ ఆ వ్యక్తులు వేరే ఉన్నారు అంటూ అల్లు అరవింద్ గారు స్పష్టం చేశారు. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.